హాయ్ హలో అండి, welcome back to my channel. It's me Dilli Shanti. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం చేస్తున్న dum biryani అండి. చాలా easy గా చేసుకోవచ్చు. వంటలు రాని వాళ్ళు, న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, అలానే బ్యాచిలర్స్ కూడా చక్కగా easy గా చేసుకునేలాగా చెప్తాను. ఎక్కువ మసాలాలు, ఎక్కువ స్పైసీస్ కూడా లేకుండా చాలా easy గా చెప్తాను. ఇలాంటి మంచివి న్యాచురల్గా చేసుకునే వీడియోస్ మా ఛానల్లోనే ఉంటాయండి. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఇక్కడ నేను ఒక 4 ఆనియన్స్ తీసుకుని ఈ విధంగా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకున్నానండి. అలానే చికెన్లో వేసుకోవడానికి మసాలాలు ఇలాచీ, చెక్క, లవంగాలు, జాజి పువ్వు, అనాస పువ్వు, కొద్దిగా సోంపు, అలానే బిర్యానీ ఆకులు. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ కదండి ఇది. ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నాను. అది నీట్గా ఉప్పు పసుపు వేసి 3-4 టైం క్లీన్ చేసుకున్నానండి. అందులో ముందుగా ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నా. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక గుప్పెడు వేసుకుంటున్నానండి. అలానే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఈ రెండు వేసుకున్న తర్వాత బిర్యానీ సరుకులను కూడా ఇందులో వేసేయాలండి. ఇప్పుడు రుచికి సరిపడా 2 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత 2 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. నేనైతే 2 స్పూనే వేసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కనుక 1 స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఈ విధంగా వేసుకొని కొద్దిగా పసుపు, అలానే ఒక నిమ్మకాయ వేసుకుని మొత్తం కూడా ఒకసారి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. నేను ముందుగా ఆనియన్స్ని వేయించుకున్నాను కదా, ఆ ఆయిల్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ వేసుకోండి సరిపోతుంది. అలాగే 1 స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ పెరిగిద్దండి. ఎక్కువగా మసాలాలు అవసరం లేదండి, కొంచెం గరం మసాలా వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుందండి. ఒక్క 15 మినిట్స్ ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నెక్స్ట్ రైస్ బాయిల్ అవడానికి అందులో మనం బిర్యానీ సరుకులు 2 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఈ లోపల రైస్ మనం ప్రిపేర్ చేసుకుందాం. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి.
అలానే రైస్ కుక్ అవుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇది 70% అయితే బాయిల్ అవ్వాలండి. ఇది కుక్ అయిన తర్వాత మనం chicken బయటకు తీసేసుకోవాలి. chicken బయటకు తీసుకొని వేరే బౌల్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆల్మోస్ట్ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ అయితే సరిపోతుంది. ఈ లోపల మనం చికెన్ని వేరే బౌల్లోకి తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఈ chicken అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి తర్వాత మూత తీసి దానిపైన కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలానే chicken పైన కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదండి. నెక్స్ట్ మన రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. chicken పైన రైస్ వేసుకుని దాని ఫ్లేవర్ బయటికి వెళ్లకుండా chicken మంచిగా కుక్ అవడానికి కొద్దిగా చపాతీ పిండిని ముద్దలా చేసుకుని ఇలా రోల్లా చేసుకుని రైస్ గిన్నె చుట్టూ కూడా నేను చూపిస్తున్న విధంగా దీనిని పెట్టుకోవాలండి. అలాగే ఫైనల్గా మూత పెట్టేసి 15 or 20 minutes స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు చిన్న గ్లాసులోకి కొద్దిగా మిల్క్ తీసుకోండి. మిల్క్ తీసుకుని మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా లేకపోతే కొద్దిగా పసుపు అయినా సరే, రెండిట్లో ఏదైనా సరే కొద్దిగా తీసుకుని ఇలాగా మిల్క్లో కలుపుకోవాలండి. చాలామంది ఫుడ్ కలర్ యూజ్ చేస్తారండి. ఫుడ్ కలర్ అంటే హెల్త్కి మంచిది కాదు. అందుకని చెప్పేసి ఇక్కడ నేను నా దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్గా ఉంది కాబట్టి దాన్ని వేసుకున్నాను. మీ దగ్గర అది లేకపోతే కనుక పసుపు వేసుకోండి. చాలా న్యాచురల్గా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా బిర్యానీ పైన వేసుకొని మూత పెట్టేసుకోండి. మన బిర్యానీ ఫైనల్గా రెడీ అయిపోయిందండి. మరి దాని కాంబినేషన్ రైతా కూడా చేసుకోవాలి కదండి. రైతా కోసం నేను ఇక్కడ 2 గరిటెలు గడ్డ పెరుగు తీసుకున్నానండి. ఇలాగా అందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకుని కొంచెం లూజ్గా కలుపుకోండి. అలానే పెరుగులో కావలసినవి కీరా, క్యారెట్, 2 ఆనియన్స్, ఒక మిర్చి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ ఈ విధంగా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, అలానే మనం కీరాని ఈ విధంగా చక్కగా చాప్ చేసుకుని ఈ విధంగా ఇందులో కలిపేసుకోవాలండి. అంతేనండి, మన రైతా రెడీ అయిపోయింది. ఫైనల్గా బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. తప్పకుండా మీరు దీన్ని చేసుకుని తీరాల్సిందేనండి. చేసుకుని తిని టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైఫ్ గురించి చిన్న మాట మాట్లాడతాను. Life is so beautiful. One day, 1 hour, 1 minute will never come again. So just forget all problems and be happy. Please అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.